Makara rasi వారికి జూన్ ఇరవై మూడో తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశిలోనికి వచ్చే నక్షత్రాలు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ వారం భూములు, ఇళ్ళు కొనుగోలుకు మంచి అనుకూలమైన సమయం. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ఉన్నత స్థాయికి వెళ్లే విధంగా ఉంటాయి. మంచి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు నైపుణ్యం, తెలివితేటలతో వ్యవహరించడం వల్ల మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. మీరు అనుకున్న సమయానికి డబ్బు చేతికి వస్తుంది. మీకు ఏమైనా రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చగలుగుతారు. స్నేహితులకు, బంధువులకు సహాయం చేయడంలో ముందుంటారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. మీరు అనుకున్న స్థాయికి చేరుకుంటారు. ప్రమోషన్లకు ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారములు మంచి సమయము. భాగస్వామ్య వ్యాపారములు కలిసి వస్తాయి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలు వెళ్లే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. ఈ రాశివారు కుటుంబంలో ఒక ప్రత్యేక స్థానంలో నిలుస్తారు. స్నేహితులతో, బంధువులతో చాలా సఖ్యతగా ఉంటారు. ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఆర్థికంగా మంచి స్థాయిలో ఉంటారు. విలువైన వస్తువులు కొనుగోలు చేయడంలో ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేయటంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.